ఫస్ట్ ఏ టీం నుంచి వస్తున్నారు?
As it is losers first.
Revanth and Sangeetha.
Let's welcome Revanth and Sangeetha.
రెండు కళ్ళు ఆనందాన్ని పంచుకుంటాయి, బాధని పంచుకుంటాయి. కానీ అన్నిటినీ పంచుకున్న ఆ రెండు కళ్ళు జీవితాంతం ఒకదాన్ని ఒకటి చూసుకోలేవు.
నీ చూపులే నా ఊపిరి, ఓసారిలా చూడే చెలి, అమవాసనే ఉన్నా మరి అందించవే దీపావళి. ఎందుకు చెలియా రెప్పల వలలో ఒదిగిన కలలా, కను పాపలు వెతికే రేపటి వెలుగును చూసి చూడవెలా. నయనం హృదయం నీవే నీవై, సమయం వెనుకే చేసా పయనం. తదుపరి జన్మకైన జాలి చూసే వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపన. రోజు కొత్తగా నీ సందర్శనం, ఆహా అన్నది నాలో స్పందనం.
నిత్యం నువ్విలా నాకై చూడటం ఎంతో వింతగా ఉంది అనుభవం.
నడివేసవిలో మరిగిస్తూనే మురిపిస్తోందే నీ చల్లదనం.
ఎదమంటంతా దాచేస్తూ వెన్నెలైంది ప్రేమ గుణం.
నీకై వేచే నిట్టూరుపులే తూరుపు కానీ, నీ తలపులలో తలమున కవని ఎన్నో జన్మలని. నయనం హృదయం నీవే నీవై, సమయం వెనుకే చేసా పయనం. తదుపరి జన్మకైన జాలి చూసే వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపన.
నీతో బంధమే రాసిందెవరో, నిన్నే నాకిలా చూపిందెవరో,
నన్నే వైపుగా లాగిందెవ్వరో, నిన్నే చూడగా ఆపిందెవ్వరో.
తదుపరి జన్మకైన జాలి చూసే వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపనా.
Dance తో ఇలాంటి మ్యాజిక్ కూడా చేయొచ్చా అనేది వీళ్ళ పర్ఫార్మెన్స్ తో మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయింది. Wonderful. So Shekhar master.
ఎవరయ్యా ఇది క్రియేట్ చేసింది?
Sai Teja master.
ఎక్కడా? ఫస్ట్ కళ్ళు మూసుకొని ఉంది కదా, ఫస్ట్ టేర్స్ ఉన్నాయా?
లేదు సార్.
అదే నాకు డౌట్ వచ్చింది. అయింది మొత్తం ఫైనల్ గా వీళ్ళు మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కనుబొమ్మలు అలా మూసుకుంటే టీర్స్ వచ్చినాయి. Highly matured choreography. వాళ్ళిద్దరు అంటే వాళ్ళ పెయిన్ అంటే ఒక్కరిని ఇంకొకరిని చూసుకోబోతుంది, చూసుకోలేరు. నాకు కూడా నువ్వు అని చెప్పిన తర్వాత నేను అప్పుడు పెట్టా, నాకన్నీ కన్ను చూసుకుంటుంది, అయ్యో చూసుకోలేదు, ఇది దీన్ని చూసుకోలేదు అంటే ఏడిస్తే రెండు ఏడుస్తాయి, కళ్ళు కూడా అంతే, మనం నవ్వుతే రెండు కళ్ళు నవ్వుతాయి, ఇది నవ్వి ఇది ఆడవద్దు కదా, ఒకేలాగా ఉంటాయి. అలాగే చేశారు ఇద్దరు. ఆ ఐడియా వచ్చింది చూడు నువ్వు, దానికి హ్యాట్స్ ఆఫ్. అరే నీ గురించి ఏం చెప్పాలరా, తినేస్తున్నావురా మొత్తం డీ స్టేజ్నే తినేస్తున్నావు నువ్వు. ఎక్సలెంట్, అద్దరిపోయింది.
Thank you master, thank you so much. Sada garu
చాలా బాగా చేశారు. రేవంత్కి ఏదో పిచ్చి ఎక్కినట్టు చేస్తున్నారు, మామూలుగా చేయట్లేదు నువ్వు Revanth.
Thank you ma'am, thank you.
ఇంత మంచి కాన్సెప్ట్, ఇంత మంచి కంపోజిషన్, అలాగే మీరు చేసిన వరకు అన్ని ఇంత బాగుంటే కంపల్సరీ ఇది చెప్పాలి. వెయ్యవయ్యా.
Thank you judges, thank you so much. So మా గెస్ట్ జోడి ముందుగా ధనంజయ్ గారు.
ఫీల్ అయితే చాలా బాగా నచ్చింది. It's awesome performance, very nice.
నాకు చాలా బాగా నచ్చింది. చాలా ఫీల్తో dance చేశారు. I really like it.
So thank you so much for entertaining us. Thank you.